ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, విశ్వాస జీవితంలో ఒక ప్రాముఖ్యమైన విషయం, చాలా ప్రాముఖ్యమైన మూల పాఠాలు ఉన్నాయి. క్రైస్తవ జీవితంలో చాలా చాలా ప్రాముఖ్యమైన పాఠాలు చాలా ఉన్నాయి. అందులో ఒక ప్రాముఖ్యమైన పాఠము ఈవేళ చెబుతున్నాను. మనకు పరిశుద్ధత అవసరం, అదొక మూల పాఠము. మన పునాదులు సరిగా ఉండాలి, సిద్ధాంత పునాదులు, అదొక మూల పాఠము. మనకు ప్రార్థన జీవితం ఉండాలి, దేవునితో ఏకాంత సహవాసం ఉండాలి, అదొక మూల పాఠము. ప్రేమ కలిగి ఉండాలి మనం, అది కూడా ఒక ముఖ్యమైన పాఠము. క్షమాగుణము కలిగి ఉండాలి, అది కూడా ఒక మూల పాఠము. ఇలాగా ఎన్నెన్నో మూల పాఠాలు ఉన్నాయి. అందులో ఒక ముఖ్యమైన మూల పాఠం ఏంటంటే ధైర్యము మనకు కావాలి. దయచేసి గమనించండి. ఇంతవరకు నేను ఏమేం చెప్పాను? ప్రార్థన జీవితము, పునాదులు సరిగా ఉండాలి, క్షమాగుణం ఉండాలి, అన్నీ చెప్పాను. ఇవన్నీ ఉన్నా సరే నువ్వు దెబ్బతింటావు ఒక విషయంలో. చాలా పరిశుద్ధత ఉంది, నువ్వే తప్పు చేయవు, చాలా ప్రార్థనాత్మ కలిగి ఉంటావు, ప్రార్థన చేసుకుంటావు, ఎవరి మీద కక్ష పెట్టుకోవు, క్షమించేస్తావు, అన్నీ మంచి గుణాలు సద్గుణాలు నీకున్నాయి. బైబిల్ ఎక్కువ చదువుతావు, పెద్దలంటే వినయం, విధేయత, అన్ని శుభ లక్షణాలు. అయినా ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు పనికి రాకుండా పోతావు. ఎప్పుడంటే ధైర్యము లేనప్పుడు. ధైర్యం చాలా అవసరం. దేవుని బిడ్డలారా, సాతాను నీ ధైర్యాన్ని దెబ్బతీయటానికి చూస్తాడు. ఈ మాట గమనించండి, నేర్చుకొనండి. జీవితకాలం మన గుండెల మీద రాసుకుందాం, మరచిపోకుండా ఈ హెచ్చరిక వెలుగులో బ్రతుకుదాం. నీకెన్ని మంచి లక్షణాలున్నా ధైర్యం లేకపోతే అవన్నీ చెడిపోతాయి. ఎందుకో తెలుసా?
ధైర్యము లేనివాడు ప్రార్థన చెయ్యలేడు. ఇదే 10వ అధ్యాయంలో 20వ వచనంలో చెబుతున్నాడు. ఆయన, అది పెద్ద పొడగాటి వచనమమ్మ, సగము నుండి నేను చదువుతా. ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. అంతకుముందు ధైర్యం లేదు. దేవుని సన్నిధిలోకి వెళ్ళటానికి మనకు ధైర్యం లేదు. ఇప్పుడు ధైర్యం కలిగింది. దేనిని బట్టి? ఆయన రక్తాన్ని బట్టి. నేనైతే యోగ్యుణ్ణి కాదు, నేను యోగ్యురాల్ని కాదు అనుకుంటాం, నేను యోగ్యుణ్ణి కాదు అనుకుంటాం. అయితే ఇప్పుడు ఆయన రక్తము, యేసు రక్తము మన కొరకు కార్చబడింది కనుక ఇప్పుడు ఆయన సన్నిధిలోకి వెళ్ళడానికి, ప్రవేశించడానికి ధైర్యం కలిగింది. అంటే ప్రార్థన గదిలోకి వెళ్ళడానికి కూడా మనకేం కావాలి చెప్పండి? లేకపోతే సైతాన్ ఏం చేస్తుంటాడు? ఏమయ్యా పెద్ద మొనగండి అనుకొని ప్రార్థన చేయడానికి వచ్చావా? నువ్వు పెద్ద పండితునివి, నువ్వు పెద్ద పండితురాలివి, నువ్వు పెద్ద భక్తురాలివి అనుకొని ఏ ముఖం పెట్టుకొని వచ్చావు? నీ ప్రార్థన ఆయన వింటాడనేమి నమ్మకము? ఎందుకు వినాలి? అంత పరిశుద్ధంగా బ్రతికేసావు నువ్వు, అంత సీన్ ఉందా నీకు? ఎందుకు ఆయన సన్నిధికి వచ్చావు నువ్వు? నువ్వు రాలేవు, ఆయనకి ఇష్టం లేదు నువ్వంటే అంటాడు వాడు. ఎప్పుడైతే వాడు ఆ నెగిటివ్ వాయిస్ మన లోపల మౌనంగా ప్రవేశపెడతాడో, నేను ఇంతే కదా, నా ప్రార్థన దేవుడు వినడు కదా అనే నిరాశ, ఒక డిప్రెషన్, ఒక డిస్కరేజ్మెంట్ వస్తుంది. మనం ప్రార్థన చెయ్యాలంటే ముందు నన్ను ఆయన రాణిస్తాడు, ఆయన సన్నిధికి అలౌ చేస్తాడు అనే ధైర్యం ఉండాలి, నమ్మకం ఉండాలి. నన్ను ఆయన త్రోసివేయడు, నన్ను ఆయన అసహించుకోవటం లేదు, నేనంటే ఆయనకి ఇష్టం, నేను ఆయన సన్నిధిలో ప్రవేశిస్తే రా బిడ్డ, రా నా కుమార్తె, నా కుమారుడా రా, ఏం ఇలా వచ్చావు, ఏం కావాలి నీకు అని అంటాడే తప్ప నన్ను గెట్అవుట్ అని అనడు ఆయన అనే ఒక ధైర్యం మనకు ఉండాలి. ఉంటేనే మనము ప్రార్థన చేయగలం. ప్రియులారా, ధైర్యము లేనివాడు ఏం చేయలేడు, ఆయన సన్నిధిలోకి వెళ్ళలేడు, ప్రార్థన చేయలేడు.
ప్రార్థన చేయలేనుడు బైబిల్ చదువుతాడు. ఏమైనా అర్థమవుతుందా? మీరే చెప్పండి. ప్రార్థన జీవితం లేదు, దేవునితో సమాధానం లేదు. ఓ బైబిల్ చదివేస్తున్నాడు, ఏమైనా బుర్రకెక్కుద్దా? ఒక అక్షరం అని జ్ఞాపకం ఉంటుందా? ఎంతో చదివేస్తాం, మళ్ళీ మొత్తం పరగడిపే. ఎంత చదివినా ఇక్కడ మాత్రం ఖాళీ. అలాగే ప్రార్థించడం అంటే నువ్వు దేవునితో మాట్లాడడం, బైబిల్ చదవడం అంటే దేవుడు నీతో మాట్లాడడం. ఇద్దరు మిత్రులు, స్నేహితులు ఒకళ్ళతోనొకళ్ళు ముఖాముఖి మాట్లాడుకున్నట్టు ఉంటుంది. నువ్వు దేవునితో మాట్లాడతావు, దేవుడు నీతో మాట్లాడతాడు. ఈ ఆరోగ్యకరమైనటువంటి ఆధ్యాత్మిక అనుభవం లేకుండా నేను అందరినీ క్షమించేస్తానంటే నువ్వు క్షమిస్తేనేమి, క్షమించకపోతేనేమి? దానివల్ల నీకేం నిత్యత్వంలో ఏం ప్రయోజనం ఉంటుంది? అన్ని మంచి లక్షణాలు కూడా నీకు ప్రయోజనకరంగా ఉండాలంటే నీ వినయము, నీ విధేయత, బైబిల్ జ్ఞానము, ప్రార్థనా జీవితం అన్నీ నీకు ప్రయోజనకరంగా ఉండాలంటే ముందు నీవు ధైర్యంగా ఉండాలి. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నన్ను కోరుకుంటున్నాడు, దేవునికి నేనంటే ఇష్టం అనే ధైర్యం నీలో ఉండాలి. ఆ ధైర్యాన్ని దెబ్బతీయటానికే సాతాను నిరంతరం ప్రయత్నం చేస్తాడు.